ప్రపంచ మ్యాప్లోంచి ఒక దేశం మాయం కావచ్చని చెబితే నమ్మగలరా? పదకొండు వేల మంది ప్రజల భవిష్యత్తు ఒక సముద్రపు అలలపై ఆధారపడి ఉందని ఊహించగలరా? అవును, పసిఫిక్ మహాసముద్రంలో ఉన్న చిన్న ద్వీప దేశం tuvalu వచ్చే దశాబ్దాల్లో నీటిలో మునిగిపోయే ప్రమాదం ఉందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. రెండు వేల వంద నాటికి tuvalu పూర్తిగా సముద్రంలో కలిసిపోవచ్చు. ఇంకా ఆసక్తికరమైన విషయం ఏంటంటే tuvalu ఇప్పటికే ఒక డిజిటల్ నేషన్గా మారిపోవడానికి ప్రణాళికలు చేస్తుంది. దేశం మ్యాప్ నుండి మాయమైన వర్చువల్ వరల్డ్లో మాత్రం కొనసాగనుంది. tuvalu మొత్తం భూభాగం ఇరవై ఆరు చదరపు కిలోమీటర్లు మాత్రమే. ఒక చిన్న పట్టణం సైజు. జనాభా కేవలం పదకొండు వేల రెండు వందల మంది. ఇది ప్రపంచంలోని నాలుగవ అతి చిన్న దేశం భూభాగ పరంగా. దేశంలోని గరిష్ట ఎత్తు నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్లు మాత్రమే సముద్ర మట్టానికి పైగా ఉంది. అందుకే సముద్ర మట్టం పెరిగితే మొదటగా మునిగిపోవాల్సిన దేశం tuvalu. గత ముప్పై ఏళ్లలో సముద్ర మట్టం సగటున ఇరవై సెంటీమీటర్లు పెరిగింది. యునైటెడ్ నేషన్ నివేదిక ప్రకారం ప్రతి సంవత్సరం త్రీ పాయింట్ సిక్స్ ఎంఎం వేగంతో సముద్ర మట్టం పెరుగుతోంది. శాస్త్రవేత్తల అంచనా రెండు వేల వంద నాటికి ఒక మీటర్ వరకు సముద్ర మట్టం పెరుగుతుంది. tuvalu లాంటి తక్కువ ఎత్తులో ఉన్న దేశాలు ఈ ప్రభావానికి నేరుగా గురవుతున్నాయి. tuvalu ప్రధాని రెండు వేల ఇరవై ఒకటిలో గ్లాస్గోలో జరిగిన సిఓపి ట్వంటీ సిక్స్ క్లైమేట్ కాన్ఫరెన్స్లో నీటిలో నిలవబడి ప్రసంగించారు. అది మొత్తం ప్రపంచానికి ఒక హెచ్చరికగా మారింది. రెండు వేల ఇరవై రెండులో tuvalu ప్రభుత్వం ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. మెటావర్స్లో మొత్తం దేశాన్ని రీక్రియేట్ చేయాలని నిర్ణయించింది. అంటే ప్రభుత్వ కార్యాలయాలు, మ్యాప్స్, డాక్యుమెంట్స్, కల్చర్, చట్టాలు అన్నీ ఆన్లైన్లో రికార్డ్ అవుతున్నాయి. ఇదే ప్రపంచంలో మొదటి డిజిటల్ దేశంగా మారనుంది. న్యూజిలాండ్ రెండు వేల పదిహేడులో tuvalu ప్రజలకు క్లైమేట్ రిఫ్యూజీ వీసా ఇస్తామని ప్రకటించింది. ప్రతి సంవత్సరం డెబ్బై ఐదు మంది tuvalu ప్రజలను రీలొకేట్ చేసే ప్రణాళిక ఉంది. ఆస్ట్రేలియాతో కూడా రీలొకేషన్ టాక్స్ జరుగుతున్నాయి. కానీ ఇక్కడ ప్రశ్న ఏంటంటే, ఒక దేశం భౌగోళికంగా లేకపోతే యునైటెడ్ నేషన్లో దానికి ఓటు హక్కు కొనసాగుతుందా అనే చర్చ జరుగుతోంది. tuvalu ప్రపంచానికి ఒక పెద్ద ప్రశ్న వేస్తుంది. పరిశ్రమలు పెంచి మీరు పాయిజన్ వదులుతున్నారు, కానీ మునిగిపోవాల్సింది మేమా? డెవలప్డ్ దేశాలైన United States of America, China, Europe వంటివి ఎక్కువ కాలుష్యం చేస్తుంటే tuvalu లాంటి చిన్న దేశాలు దాని మూల్యం చెల్లిస్తున్నాయి. అందుకే tuvalu యునైటెడ్ నేషన్ సిఓపి కాన్ఫరెన్స్లో బలమైన డిమాండ్ చేస్తుంది. రెండు వేల యాభై నాటికి నెట్ జీరో చేరుకోకపోతే మమ్మల్ని మీరు చంపినట్టే. కానీ ఇండియాకి కనెక్షన్ ఏముంది అంటే, ఇండియాలో ఏడు వేల ఐదు వందల కిలోమీటర్ల కోస్తా ఉంది. ముంబై, చెన్నై, కోల్కతా లాంటి మెట్రో నగరాలు భవిష్యత్తులో ప్రమాదంలో పడే అవకాశం ఉంది. ఐపీసీసీ రిపోర్ట్ ప్రకారం ఇండియాలో ముప్పై ఆరు మిలియన్ల ప్రజలు రెండు వేల వంద నాటికి సముద్ర మట్టం పెరగడం వల్ల రీలొకేట్ కావాల్సి రావచ్చు. కాబట్టి tuvalu స్టోరీ మనకు ఒక లెసన్. tuvalu పోరాటం చిన్నదిగా కనిపించవచ్చు, కానీ దాని ప్రభావం ప్రపంచానికి చాలా పెద్దది. tuvalu నేడు మునిగిపోతుందా లేదా డిజిటల్గా నిలుస్తుందా? అది సమయమే చెప్పాలి.
కానీ ఒక విషయం మాత్రం ఖచ్చితం. ఈ రోజు tuvalu, రేపు మనము కావచ్చు. ఈ వీడియో మీకు ఇంట్రెస్టింగ్‌గా ఉంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్‌ని ఫాలో అవ్వండి. Thank you. Love you all.